అక్క, మన బావేం చేస్తాడు?
ఎప్పుడు బావ బావ అంటానే అంటావు. మన మరిది ఎక్కడ పోయిండాక? దుబాయ్ పోయిండా ఏమి? దుబాయ్ పోయిండా ఏమి?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఇద్దరు క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్తారా? అబ్బాయి ఎంత ఊపినా అమ్మాయికి సాటిస్ఫై అవుతుంది. అబ్బాయి ఎంత ఊపినా అమ్మాయికి సాటిస్ఫై అవుతుంది. ఏంటది?
ఇట్లా తయారయ్యేరే మీరంతా. ఏ ఊరు మీది? ఎంతమంది దగ్గర మీరు బ్యాచ్?
ఇట్లా తయారవుతున్నావు ఏందక్క నువ్వు రోజు రోజు? ఇట్లా తయారవుతున్నావు ఏందక్క నువ్వు రోజు రోజు?
ఏ ఆన్సర్ తెలిస్తే చెప్పండి రా, లేకపోతే గమ్మున ఉండండి.
మానవత్వం ఉందా? బుద్ధి ఉందా? బుర్ర ఉందా?
తెలీదా మీ ఇద్దరికి? మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
నీలాంటి దాని వల్లనే నా భారతదేశంలో ఉన్న మగాళ్ళంతా మట్టి కసిపోయారు. నీ చెత్త మగమా, అసలు ఇటువంటి పాశ్చాత్య సంస్కృతిని నా భారతదేశంలోనే కాలో చేయనే.
అన్నా నేనన్నా నెత్తి మీద బొచ్చుకునే ఉన్నా. అదే మీ అందరికి తల్ల తెప్పించాడు, అందరికి తల్ల తెప్పించాడు. పుచ్చుకో.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
ఫ్రెండ్స్, మన ఫాలోయింగ్ చూస్తుంటే బిగ్గ్ బాస్ ఎయిట్ దగ్గర నుంచి ఏ టైంలోనైనా ఫోన్ వచ్చేటట్టుంది ఫ్రెండ్స్.
ఎందుకు అలా అరుస్తున్నావు? ఊరు కుక్క ఏమైనా కలిసిందా?
నన్ను బిగ్ బాస్ ఎయిట్ కి పంపిస్తే నేను బిగ్ బాస్ అడుగు పెట్టిన వెంటనే నాతో ఆట ఆడిన ప్రతి ఒక్క కంటెస్టెంట్ కి తలనొప్పితో పాటు ఒళ్ళొప్పులు కూడా తప్పిస్తానని మాటిస్తాను ఫ్రెండ్స్.
ఎవడ్రా నువ్వు? మట్టి కొట్టుకుపోయిన చొక్కా, మాసిపోయిన గడ్డం తప్ప ఏముందిరా నీ దగ్గర?
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
థమ్స్అప్ కావాలా? థమ్స్అప్ కావాలా?
నాకు థమ్స్అప్ వద్దు కానీ నువ్వు కావాలి. నాకు థమ్స్అప్ వద్దు కానీ నువ్వు కావాలి. థమ్స్అప్ నేనేం చేసుకుంటా, నువ్వు కావాలి, నువ్వు కావాలి.
చేది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా? ఎదవన్నారు ఎదవ ఎదవ.
పల్లవి, నేను హ్యాండ్సమ్ ఉంటా కదా.
నువ్వు నీ గుండు మొఖం వేసుకొని నువ్వంటే అందగాడివి అంట అందగాడివి. నువ్వు నీ గుండు మొఖం వేసుకొని నువ్వంటే అందగాడివి అంట అందగాడివి. నలుగురు ఎవరైనా ఉన్నారు అనుకో, నువ్వు మస్తు అందంగా ఉంటావు గిరి, నువ్వు మస్తు అందగాడివి.
అందంగా ఉంటా నేను?
నువ్వు సూపర్ ఉంటావు, నీకేం, నువ్వు హీరోవి, నువ్వు కటింగ్, నువ్వు స్టైల్.
నాకు తెలుసు నేను అందంగా ఉంటా, నాకు తెలుసు, నాకు తెలుసు నేను అందంగా ఉంటా, నాకు తెలుసు.
నాదుకు చూడకండి, ఇప్పుడు ఒక వీడియో వస్తుంది, అది చూడండి, ఆ తర్వాత మాట్లాడుకుందాం. రెండు వేల పన్నెండుకి యుగాంతం అన్నారు. ఇవన్నీ చూడాలనే కదా ఇంతవరకు అవ్వలేదు. ఇవన్నీ చూడాలనే కదా ఇంతవరకు అవ్వలేదు.
ఏంట్రా నీ కామ క్రీడలో గుప్పడి వయగ్రాలు మిగుతావరా?
మీ స్పెషల్ గెస్ట్ వచ్చింది, ఎవరో కనుక్కోండి మామా.
వచ్చిందండి వయ్యారి.
ఈ అవతార్ అయిపోయింది, ఇప్పుడు అరుంధతి సినిమా చూపించేటట్టు నువ్వు అంతే. దాన్ని పట్టుకుని స్పెషల్ గెస్ట్ అంటున్నావు ఎదురా, నిన్ను ఏమనాలరా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
బావా, ఆ వెహికల్ పోయేది నువ్వేనా? ఆ వెహికల్ పోయేది నువ్వేనా?
మరదలా, ఆ చెట్లకెళ్ళి పోయింది నీవేనా? ఆ చెట్లకెళ్ళి పోయింది నీవేనా?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అందుకే ఎక్కువ తాగొద్దని చెప్పింది. పెంట పెంట చేసేవాడు అక్కడ.
అరే నేను తాగలేదంటే నమ్మారేంట్రా మీరు?
తాగలేదా?
తాగలే.
ఆ గీత మీద స్ట్రైట్ నడుగురా.
ఈ గీత అరే సైడ్ రే, అక్కడ గీత ఎక్కడ ఉంది మావా? అక్కడ గీత ఎక్కడ ఉంది మావా?
అదే మావా నేను చెప్పేది, తాగుబోతున్నా కొడుకాడు. అదే మావా నేను చెప్పేది, తాగుబోతున్నా కొడుకాడు.
ఎగ్ దోశ ఎంత?
ఎగ్ దోశ యాభై రూపాయలు, డబల్ ఎగ్ దోశ తొంభై రూపాయలు.
ఇగో యాభై తీసుకో, డబల్ ఎగ్ దోశ.
యాభై రూపాయలకు డబల్ ఎగ్ దోశ రాదు, తొంభై రూపాయలు కావాలి.
ఇక బట్టు నేను ఒక ఎగ్ తెచ్చుకున్నా.
ఏంటి నాన్న చాలాసేపు నుంచి రోడ్డు మీద ఎదురు చూస్తున్నావు?
నిన్న స్కూల్లో టీచరు ఎగ్జామ్ సరిగ్గా రాకపోతే ఇంటికి ఫోన్ వస్తుందన్నారు. అందుకే ఆండ్రాయిడ్ ఫోన్ వస్తుందా ఐఫోన్ వస్తుందా అని చూస్తున్నాను.
శత్రువులు ఎక్కడో ఉండరా, చెల్లెళ్ళు కూతుళ్ళు రూపంలో మారువేషాలు వేసుకుని మన కొంపలోనే తిరుగుతూ ఉంటారు.
అంత అందంగా రాసావు నాన్న ఎదురు చూసేటట్టు, అంత అందంగా రాసావు నాన్న ఎదురు చూసేటట్టు.
ఒక్కడికి డిసిప్లిన్ లేదు.
పోకురా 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 అంటే పోతివి, ఈ ఎనుగులా వాడితివి.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
హే ప్రభు, హే ప్రభు, హే హరి రామ్ కృష్ణ జగన్నాథ ప్రేమానంద్.
చీ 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 చీ, ఒక్కడికి డిసిప్లిన్ లేదు, అన్నిటికీ కుమ్ముకు చావడమే. ఈ దేశాన్ని బాగు చేయడం నా వల్ల కాదు.